హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ప్రజెంట్ అయితే మనం మంగళగిరి రాజధాని మంగళగిరిలో దగ్గరలో వచ్చిన ఎర్రబాలెం అనే ఊర్లో వచ్చిన ఒక మూడు సెంట్ల ఇండిపెండెంట్ హౌస్ అయితే చూస్తున్నామండి. ఇది G plus one independent house అనమాట. యాభై నాలుగు లక్షల రూపాయలకి అయితే సేల్కి రావడం అయితే జరిగింది. Double bedroom, hall, kitchen, wash area, అలాగే ఫస్ట్ ఫ్లోర్లో కూడా double bedroom, hall, kitchen, wash area అయితే రావడం జరుగుతుంది. లొకేషన్ కూడా మంచి లొకేషన్లో అయితే ప్రైమ్ లొకేషన్లో అమరావతి రాజధాని అయిన మంగళగిరికి దగ్గరలో ఎర్రబాలెం అనే గ్రామంలో కరెక్ట్గా మంగళగిరి కాంచి ఒక మూడు నుంచి రెండున్నర కిలోమీటర్ల దూరంలో మనకి ప్రాపర్టీ అయితే రావడం జరిగింది. ఆ, ఎర్రబాలెంలో అయితే రావడం జరిగిందండి. యాభై నాలుగు లక్షల రూపాయలకి రీసేల్ ఇండిపెండెంట్ హౌస్ మనకి సేల్కి రావడం అయితే జరిగింది. సో నేను చుట్టూ ఉన్న లొకేషన్, ప్రాపర్టీ అయితే ఒకసారి అయితే మీకు చూపిస్తాను. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే రావడం జరిగిందండి. సో ఒకసారి అయితే ప్రాపర్టీ చుట్టూ లొకేషన్ అయితే చూసేద్దాం. సో ఇది ప్రాపర్టీ అండి. ప్రాపర్టీకి దగ్గర ఉన్న రోడ్డు, సీసీ రోడ్ అయితే ఉంది. ఇది కార్నర్ బిల్డింగ్ అన్నమాట. తూర్పు ఫేస్ అయితే వస్తుంది, తూర్పు దక్షిణం. ఇది రోడ్డు, ఇది ప్రాపర్టీ అండి. G plus one independent house అన్నమాట. ఇది చూడొచ్చు. నెట్ అయితే నూట ముప్పై గజాల్లో కట్టారు. క్రాస్లన్నీ తీసేసి హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం కన్స్ట్రక్షన్ చేసుకున్నారండి. ఇంటి ముందు కారు అయితే పెట్టుకోవచ్చు. సో ఇది హౌస్ అన్నమాట. ఇది ఎంట్రన్స్ గేట్. ఇది ఉత్తరం వైపు సందు అండి. క్రాస్ కొంచెం తీసేశారు. ఆ వాష్రూమ్ కూడా బయటది ఉంది. అయితే ఏంటంటే క్రాస్ తీసేసి వాస్తు ప్రకారం కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇదైతే హాల్ స్పేస్ అండి. ఎంట్రన్స్ డోర్ టేక్ డోర్ ఇవ్వడం జరిగింది. అండ్ ఎంట్రన్స్ ఇది మొత్తం కూడా మీకు వాల్ టైల్స్ అయితే వేయడం జరిగిందండి. విషయం ఏంటంటే ఓనర్ దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేసుకుని ఇల్లు అండి, బిల్డర్ కట్టింది అయితే కాదు. So G plus one independent house అన్నమాట. ఇది హాల్ స్పేస్ కింద చూసుకోవచ్చు. సార్ ఇది రాయి ఏంటి సార్, మార్బులా టైల్స్ ఏనా? గ్రైనైట్ ఫినిషింగ్ లో ఉన్న టైల్స్, చాలా బాగుంది. దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేసుకున్నారండి. ఇది చిల్డ్రన్స్ బెడ్రూము.
షాప్ ఉంది కదా, షాప్.
ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇటు వచ్చింది. ఇదైతే మనకి డైనింగ్ ఏరియా అన్నమాట. చాలా నీట్గా అయితే ఉందండి. బడ్జెట్లో అయితే రావడం జరుగుతుంది. ఇది వచ్చి మాస్టర్ బెడ్రూమ్ అండి. దీనికైతే అటాచ్ వాష్రూమ్ ఇవ్వడం జరిగింది.
ఇది మాస్టర్ బెడ్రూమ్ కూడా సిక్స్ ఇంటూ సిక్స్ మంచం పట్టింది. చాలా స్పేస్ అయితే మనకు ఉందన్నమాట. సో ఇట్లా వస్తాయండి. ఇదైతే కిచెన్ రూము. మేడం వెళ్ళిపోవచ్చు మీరు. ఇది కిచెన్ అండి. కిచెన్ కూడా విశాలంగా ఇచ్చారు. దేవుడిది రూము. ఇది కిచెన్, పైన అటక ఇచ్చారు. ఇది కిచెన్ రూమ్. వెడల్పు వచ్చి ఇరవై నాలుగు ఉంటుందండి. లోతు వచ్చేసరికి నలభై ఆరు అయితే ఉంటుంది. నూట ముప్పై గజాలు నెట్ అయితే ఉంటుంది. సార్ పైకి వెళ్ళొచ్చా మనం? రండి ఒకసారి అడగండి, వాళ్ళు కనబడిన మగపిల్లలు పర్వాలేదు. సో ఇది డాబా పైకి వెళ్ళే మెట్లండి. మన పైకి వెళ్ళారుగా, టెర్రస్ కాలుతుందేమో అని. వాల్ టైల్స్ అయితే ఇవన్నీ ఇవ్వడం జరిగిందండి. సో ఇది డాబా పైకి. రెంట్కి ఇస్తే పదహారు వేలు రెంట్ అయితే వస్తుందండి. ప్రజెంట్ రెంట్ పదహారు వేలు వస్తుంది. లొకేషన్ చూసుకోవచ్చు. ఆల్రెడీ రెంట్కి ఇచ్చున్నారు, టెనెంట్స్ అయితే ఉన్నారు. ఒకసారి ఇలా వచ్చింది సార్, వీడియోలో వస్తారు లేకపోతే. సార్ ఓకే. సో ఇది పైన టెనెంట్స్ ఉన్నారులేండి. సో అది కిచెన్ పైన విశాలంగా కనబడుతుంది. ఇంకా దీనికి అటాచ్డ్ వాష్రూమ్ ఇటు ఇచ్చారు. మాస్టర్ బెడ్రూమ్ కింద ఎలా ఉందో అలాగే ఉందండి. సో ఈ రకంగా ఉంది. ఆ లోపల చూపించచ్చా? హాల్ స్పేస్ అన్నమాట. లొకేషన్ మంగళగిరి ఎర్రబాలెం దగ్గర అండి. దీనికి అటాచ్డ్ వాష్రూమ్స్ ఇచ్చారు, వెనకాల ఇచ్చారు. రెంట్కి అయితే ఇవ్వడం జరిగింది. ప్రజెంట్ పదహారు వేలు రెంట్ వస్తుందండి. యాభై నాలుగు లక్షల రూపాయలు బ్యాంక్ లోన్ సదుపాయం అయితే ఉంది. బ్యాంక్ లోన్ పెట్టి ప్రాపర్టీ పర్చేస్ చేయొచ్చు. వచ్చాను సార్, ఇటు వచ్చేయండి. సో డాబా పైన మెట్లు వేస్తున్నాయండి, తాళాలు వేస్తున్నాయా పైన?
సో ప్రాపర్టీ ఇది వచ్చేసేసరికి యాభై నాలుగు లక్షలు అనమాట. బ్యాంక్ లోన్ వస్తుందండి. G plus one మంగళగిరి కాంచి కరెక్ట్గా అయితే టూ అండ్ హాఫ్ నుంచి త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. ఎర్రబాలెం G plus one ఇల్లు యాభై నాలుగు లక్షలు, పదహారు వేలు రెంట్ వస్తుందండి. ప్రాపర్టీ అయితే బెస్ట్ ప్రాపర్టీ. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేస్తే మా టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ విజిటింగ్ చేపిస్తారండి. Thank you, thank for watching. S B associate Nazeer.